చూడు, అది చూడు ఏమైందో, దిగి చూడు. అది అది చూడు, కుచ్చుకైంది చూడు. అది పంచర్ అయితే మరి ట్యూబ్ దెబ్బతింటుంది.
దిగు.
అదే నువ్వు చూసుకోలేదా? అది చూడు, పెట్రోల్ ఆడు చూడు, అది చూడు,
పెట్రోల్ అయిపోయింటే దుబ్బు వస్తా. ఏనా?
కుచ్చుకైందారా? ఉండు ఉండు, కాదు కాదు కాదు, ఆడు చూడు. దానికి ఆప చూడు, అటు చూడు, అడుగు చూడు. అది మామూలు ఏం తిన్నా
ఇది
ఏంది అది?
టైర్లు రబ్బు.
లబ్బరా? మరి లేదు లేదు, అగ్గ ఇదేనా పో. ఇటు చూడు, ఈ పక్కరా వంగు, ఆ వంగి చూడు, ఆడ చూడు లోపల, లోపల నుంచి దీని లోపల వంగు, అట్లా కూర్చొని చూడు, వంగి లోపల చూడు, ఉందాడా ముళ్ళు ఉంది చూడు. దొరికినా?
లేదే,
నీకు సరిగ్గా కనపడలే. యా చూసినాపా దీనికో లేదు దానికేం చూడు, వెనకేమన్నా
ఇంకేంది లేదా?
ఏంది లేదా? మరి అది కుచ్చుకున్నా కాదు, వెనకరా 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 వెనకరా, వెనకదే ఏదో మెరిసే అట్లా చేయి పెట్టు, లోపలికి లోపల పెట్టు, బాగా లోపల తగిలే తగ లేదా?
లేదు.
మరి ఏమైంది? ఆడ ఏందో కనిపించేది. నో చూడప్పా, ఇప్పుడు వచ్చి చూడప్పా, బాగా ఆపు చెప్తా. ఆడు చూడు, ఆడు చూడు, అటు చూడు, చెప్పలేపా, అటు పక్కరమ్మ, అటు చూడు, అదే అది చూడు
ఇదే రా రా రాయి, అది
రాయా?
రాయి ఇరికింది సందులో.
కాదా, కొంచెం బండి ఇస్తావా? అటుకు వేస్తాను
పెట్రోల్ అయిపోయింది, దొబ్బుకొని పోతున్నా.
పెట్టు పట్టు. ఇది పోయి ఎండాకాలం కదా, అందుకే అయిపోయింటుంది కాదా? పెట్రోల్తో సమానం ఈ నీళ్ళు, కొన్ని పోస్తావా? కాదు, టెంకాయ ఎండాకాలమా కాదా? టెంకాయ
ఇదబ్బా బాగుందా?
టెంకాయ ఏం అట్లా చేస్తావు? కాదు, ఇట్లా చూడు, హాయ్ చెప్పు, కామెడీ వీడియో తీస్తున్నాం, హాయ్ చెప్పు.
కామెడీ వాళ్ళ మీరు? హాయ్ అబ్బా,
కాదు, ఏమనుకున్నావు ఫస్ట్ అట్లా అనేదానికే?
మీరు నిజం.
నిజాంటే ఏదైనా కుచ్చుకైంది అనుకున్నావా? మరి వెనక చూసినప్పుడల్లా నీకు డౌట్ రాలే ముందు చెప్పి వెనకంటే?
హాయ్ అబ్బా, హాయ్.
చెయ్యి అంటే చెయ్యి పెడతావు, ఇంత లోపల ఏందంటే అది పెడతావు బో నువ్వు.
ఉండండి అంటే
నిజా?
మాకు తెలియదు అబ్బా, మీరు తీసేవాళ్ళు.
పట్టు పట్టు నీళ్ళు తాగుతావా?
ఏమద్దబ్బా,
చల్ల నీళ్ళు చల్లగా ఉన్నాయి చూడు, కొంత తాగు, ఏం కాదు, పట్టు చల్ల నీళ్ళు తాగు. పిల్లల్ని ఎత్తుకొని ఎండ పోతున్నావు, పెట్రోల్ ఇది ఆడుందని పోతావు నువ్వు.
ఇంట్లో ఉంది, వీటికి వచ్చినాక అయిపోయా ఇంకా.
అవునా, సరే సరే మరి వస్తామా?
ఓకే.